Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara pension మనకైతే పింఛను పంపిణీ చేసేది ప్రజలకి. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు తెలంగాణ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. కాబట్టి ఈ పథకం అయితే అమలు చేయాలనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. చేయూత పథకం చేయూత పథకం ద్వారా కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచబోతున్నారు. కాబట్టి ఎప్పుడు ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన విలోహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తామనేసి కాబట్టి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. అర్హుల జాబితా సిద్ధం చేశారు. గత ప్రభుత్వంలో అర్హత లేకోకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు పర్యటించి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చారు, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. మొత్తానికైతే నివేదిక పూర్తి చేసి సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నివేదిక అయితే పరిశీలించి మొత్తానికైతే సర్వం సిద్ధం చేసి మనకైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి మరి కాసేపట్లో విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి అక్టోబర్ నెలకు సంబంధించింది అయితే మరి కాసేపట్లో జమ చేయబోతున్నారు. అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా, ఎందుకంటే సెప్టెంబర్ నెలకు సంబంధించి కొంతమంది పింఛన్ విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే మరి కాసేపు డబ్బులు విడుదల చేయబోతున్నారు పింఛన్ అయితే పెంచి. కాబట్టి ఈ పింఛన్ అయితే ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాకి వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం అదే పనిగా సొంత ఊరికి రావాల్సిన అవసరం అయితే లేదు. ఎక్కడి నుంచి ఈ పింఛన్ తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. మొత్తానికి అయితే పింఛన్ అయితే పెంచారు. aasara pension కాస్త చేయూత పింఛన్గా మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.